హలో హాయ్ ఎవ్రీవన్, ఇవాల్టి వీడియో వచ్చేసి పిల్లలకి ఉగ్గు తయారు చేయడం ఎలా అనేది చాలా మంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయాలి, ఎంత క్వాంటిటీ యూజ్ చేయాలి అనేది చాలా మంది కొత్తగా తల్లి అయిన వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఇప్పుడు అంత ఓపిక లేదులే, మనము ప్యాకెట్ ఫుడ్ తెచ్చి పెట్టేద్దామని చాలా మంది ఆలోచిస్తుంటారు. నెస్టమ్, Cerelac అనేది వాటికంటే మనం ఇంట్లోనే తయారు చేసిన ఉగ్గు పిల్లలకి చాలా హెల్దీ అండి. బరువు పెరగడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. అలాగే మొత్తం మనకి పోషకాలని అందిస్తుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో కొన్ని మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఎక్కడ యూస్ చేయాలి, ఎలా యూస్ చేయాలి అనేది కూడా ఉంటుంది. స్కిప్ చేస్తే మళ్ళీ మీకు అర్థం కాదు. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను పెద్ద గ్లాస్తో. ఇప్పుడు ఒక గ్లాసుకి మనము చిన్న టీ గ్లాస్తో కందిపప్పు కందిపప్పు ఇక్కడ నేను పసుపు కందిపప్పు తీసుకున్నాను. ఇక్కడ మీరు ఎర్ర కందిపప్పు కూడా ఉంటే తీసుకోవచ్చు. ప్రస్తుతానికి నా దగ్గర అవైలబుల్ ఉండేటివి మీకు చూపిస్తున్నాను. మీకు అలాగే ఎక్స్ట్రా కూడా ఏమేమి యాడ్ చేసుకోవాలో చెప్తాను, అవి కూడా మీరు చేసుకోవచ్చు. అలాగే పెసరపప్పు, ఇక్కడ పెసరపప్పు ఒక చిన్న గ్లాస్ తీసుకున్నాను. అలాగే మీ దగ్గర పచ్చ పెసలు ఉంటే కూడా ఇంకో గ్లాస్ యాడ్ చేసుకోవచ్చు. నల్ల మినప్పప్పు, తర్వాత గుండు మినప్పప్పు, ఇవి టూ గ్లాసెస్ యాడ్ చేసుకున్నాను టీ గ్లాస్తో. అలాగే ఇప్పుడు బాదం పప్పు, ఇక్కడ బాదం పప్పు అనేది నేను ఒక టెన్ తీసుకున్నానండి. బాదం పప్పు అనేది మీరు పిల్లల్ని స్కిన్ ఎలా ఉంది చూసుకొని యాడ్ చేసుకోండి. ఫస్ట్ టైం యాడ్ చేస్తున్నారు కాబట్టి ఫస్ట్ టైం ఫుడ్ ఇస్తున్నప్పుడు ఒకసారి చెక్ చేసి తీసుకోండి. ఎందుకంటే కొంతమంది పిల్లలకి స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని అంటే బాదం అంతా మంచిది కాదండి. సో ఇవన్నీ తీసుకొని ఇప్పుడు మనం శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ లేకుండా వంపుకొని పక్కన పెట్టుకుందాం. అలాగే ఇప్పుడు ఇందులో ఒక మంచి తడి బట్ట తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. తెల్లటి బట్ట అది ఎండలో పెట్టుకొని బాగా ఎండలో ఆరబెట్టుకోవాలి. ఈ పప్పులన్నీ బాగా ఎండిపోవాలండి, కొంచెం కూడా తడి అనేది ఉండకూడదు. ఇప్పుడు ఎండలు బాగున్నాయి కాబట్టి మనకి మాక్సిమం ఒక టూ త్రీ అవర్స్లో మొత్తము ఎండిపోతాయి. దుమ్ము లేకుండా శుభ్రంగా ఎండపెట్టుకోండి. ఇలా పలుచగా వేసుకొని బాగా ఎండిపోవాలి, ఎండలోనే ఎండిపోవాలండి బాగా. లేదు ఎండ అవైలబుల్లో లేదు అని అనుకుంటే మనకి ఫ్యాన్ దగ్గరైనా పెట్టుకొని శుభ్రంగా ఆరబెట్టుకోవచ్చు. ఇలా పొడి పొడిగా రావాలి, ఎక్కడ మెత్తగా ఉండకూడదు. మెత్తగా ఉంటే మనకి ఇది మనం ఈ పౌడర్ని ఫస్ట్ డే నుంచి వన్ మంత్ వరకు మనము స్టోర్ చేసుకుంటాం కాబట్టి తడి ఉంటే పొడి అనేది పాడైపోవచ్చు. ఇప్పుడు బాగా ఆరిపోయిన తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ రోస్ట్ చేసుకోవాలి.
మనము ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని రోస్ట్ చేసుకోవాలి. ఇవి ప్రతి ఒక్క పప్పు అనేది మనకి కరెక్ట్గా ఈవెన్గా ఫ్రై అవ్వాలి, మాడిపోకూడదు. మాడిపోకుండా కలిపెట్టుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. మంటను అనేది మనము అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. మాడిపోతే మనకి టేస్ట్ అనేది టోటల్గా మారిపోతుంది, చేదు అనేది రావచ్చు. పిల్లలకి ఈ ఉగ్గు తీయగా తగలకుండా మాడిపోతే మాత్రం టేస్ట్ మారిపోతుంది, పిల్లలు సరిగ్గా తినలేకపోవచ్చు. ఇలా చిన్నగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇందులో ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కొద్దిగా జీలకర్ర, అంటే హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక హాఫ్ స్పూను వాము. ఇక్కడ ఇంకొక హాఫ్ స్పూన్ కూడా వాము వేసుకున్నాము. వాము వేసుకునే తర్వాత మొత్తము చల్లార్చుకొని, చల్లారిన తర్వాత మనము మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదు అని అనుకుంటే మీరు దగ్గరలో ఉన్న పిండి మిల్లుకి వెళ్ళి శుభ్రంగా మిక్సీ అక్కడ పిండి చేసుకోవచ్చు. ఇలా మొత్తము ఫైన్ పౌడర్గా చేసుకొని మెత్తగా ఇంకొకసారి ఇంటికి వచ్చాక జల్లించుకోండి, ఏమైనా నలకలు ఉంటే పోతాయి. ఇప్పుడు ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్ లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇది వన్ మంత్ వరకు నిలువ ఉంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇప్పుడు వన్ స్పూన్ తీసుకున్నాను, one to one and half spoon వరకు. మీ పిల్లలు ఎంత తినగలుగుతారో అనేది క్వాంటిటీ తీసుకొని చూసుకోండి. దానికి ఒక half glass of water add చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకొని లంప్స్ లేకుండా, అంటే ఎక్కడ ఉంటలు లేకుండా మొత్తం బాగా కలిపెట్టుకోవాలి. మొత్తము వాటర్ లాగా వచ్చేలాగా కలిపెట్టుకోవాలి. లంప్స్ అనేది ఉంటే మాత్రము మీకు ఉండలు ఉండలుగా వస్తుంది పిండి. అది కొన్ని ఒక ఒక నిమిషం అలా పక్కన పెట్టినా కూడా అలా ఉండలు అనేటివి చూసారు కదా కరిగిపోతాయి. ఇప్పుడు ఒక ఎయిర్ టైట్ బాక్స్ లో పెట్టుకొని మనం ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకోవచ్చు. కొద్దిగా తీసుకొని బయట పెట్టుకుంటూ రోజు యూజ్ చేయొచ్చు. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గా కానీ ఈవినింగ్ మనం పిండి పెట్టే టైంలో అయినా దీన్ని వాడుకోవచ్చు. Cerelac అలాంటివి పెడుతుంటారు కదా, అలా ఈవినింగ్ అయినా పెట్టొచ్చు. పిల్లలకైతే పోషకాలు అన్నీ వస్తాయి, అలాగే కడుపు నిండా తిన్నట్టు ఉంటుంది, చాలా హెల్దీగా ఉంటుందండి. పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. మనము జీలకర్ర వాము అనేది యాడ్ చేసాం కాబట్టి వాళ్ళు చాలా హె తొందరగా కూడా అరుగుదల అనేది ఉంటుంది. ఇక్కడ ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ప్రతి పిల్లలకి యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆరు నుంచి పది నెలలు, సంవత్సరం వరకు కూడా యూస్ చేసుకోవచ్చు. కాకపోతే మనం నెల నెల పెరిగే కొద్దీ మనం కొద్దిగా ఇంక్రీజ్ చేసుకుంటూ వస్తాము క్వాంటిటీ అనేది. చూసారు కదా, ఇప్పుడు ఈ కన్సిస్టెంట్ లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇది కొంచెం చల్లారిన తర్వాత పిల్లలకి తినిపించవచ్చు. ఇప్పుడు మనము పిల్లలకి తినిపించేటప్పుడు కొంచెం గట్టిగా పడిపోతుంది, సరిపోతుంది. సో నచ్చిందా మీకు? ఇంకా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. అలాగే నా వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే షేర్ చేయండి. Thanks for watching. Keep watching.